Hi friends, ఇటుక బట్టీలో ఇటుకలు తయారు చేయడానికి మెయిన్గా కావాల్సిన ముడి సరుకులు అయితే 4 రకాలండి. ఆ 4 రకాలు ఏంటో మీరు ఈ వీడియోలో చూడవచ్చు. వీడియో అయితే అక్కడ వరకు చూడండి. ఫస్ట్ అయితే నల్ల మట్టి అండి. దీన్నే వందిన మట్టి లేదా జిగురు మట్టి కూడా అంటారు. అంటే ఈ మట్టి అనేది కొంచెం జిగురు ఎక్కువగా ఉంటుంది. ఇటుక తయారు చేయడానికి అన్ని రకాల మట్లు అయితే పనిచేయవండి. మట్టిలో కొన్ని రకాల రాళ్ళు ఉంటాయి. దాన్ని సున్నపరాయి లేదా గుగరాయి అంటారు. అవి ఉండడం వల్ల ఇటుక తయారు చేసి కాల్చినా కానీ ఇటుక అనేది brick అనేది బాగోదు. అంటే పగిలిపోతుంది లేదా పొడిమైపోతుంది, అంటే వేస్ట్గా పోతుంది. ఈ మట్టి కూడా మంచిది ఎన్నుకోవాలండి ఇటుక తయారు చేసేటప్పుడు. ఇదైతే వందిన మట్టి అండి. ఇది మేమైతే 6 నెలలు ముందే అయితే నిల్వ చేసుకుంటాం దీన్ని. అంటే సీజన్లో నిల్వ చేసుకోవాలి, ఎప్పుడు కావలిస్తే అప్పుడు రాదండి. ఇదైతే బాగా జిగురుగా ఉంటుంది కాబట్టి దీంట్లో కొంచెం ఇసుక మట్టిని కలుపుకోవాలి. అది కూడా చూపిస్తాను చూడండి. ఇదైతే ఇసుక మట్టి అండి. అంటే ఇంటికి కట్టుబడికి ఉపయోగించి ఇసుకలో వేస్ట్ వస్తుంది. ఆ వేస్ట్ని ఇటుక బట్టీలు ఎక్కువగా వాడుతూ ఉంటారు, లేదంటే బేస్మెంట్లో కూడా వేస్తూ ఉంటారు. అదైతే ఇటుక బట్టీకి అవసరం ఉంటుంది. ఈ మాదిరిగా మనం ఇసుక మట్టిని కూడా కలుపుకుంటే మంచిది. ఎందుకంటే నల్ల మట్టి అనేది బాగా జిగురు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇసుక మట్టిని కలుపుకుంటే కొంచెం జిగురు తగ్గుతుంది. అలాగే brick కూడా కాల్చిన తర్వాత మంచి రంగు వస్తుంది. మెయిన్గా కావాల్సిన మట్లు అయితే 2 రకాలండి. ఈ 2 రకాల మట్టిలో మనం రాళ్ళు లేకుండా చూసుకోవాలి, సున్నపరాయి లేదా బొగరాయి లేకుండా చూసుకోవాలి. అప్పుడైతే మనకి ఇటుక తీసి కాల్చినా కానీ క్వాలిటీగా ఉంటుంది, పగిలిపోకుండా లేదా పొడిమైపోకుండా బాగుంటుంది. ఈ మట్టి అనేది మనకి మన బట్టికి దగ్గరగా ఉండవచ్చు, దూరంగా ఉండవచ్చు. దగ్గరగా ఉన్న మట్టి పని చేయకపోతే తీసిన వేస్టే. దూరంగా ఉన్న మట్టి కూడా మనకి బాగుంటే ఎంత దూరమైనా వెళ్ళి తెచ్చుకోవాల్సిందే. నెక్స్ట్ అయితే బూడిదండి. మేమైతే ఎక్కువగా ఊక బూడిదని వాడుతూ ఉంటాము. ఇదంతా ఊక బూడిదే. చాలా ప్రాంతాల్లో ఫ్లై యాష్ని కూడా వాడుకోవచ్చండి. ఈ ఊక బూడిద అనేది కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఫ్లై యాష్ కొంచెం తక్కువ రేట్లో ఉంటుంది. ఇటుకను తయారు చేయడానికి బూడిద కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే బూడిద వేయడం వల్ల ఇటుక అనేది స్ట్రాంగ్ వస్తుంది. మేమైతే ఈ మాదిరిగా ఊక బూడిదని వాడుకుంటాం. ఇదైతే బాయిల్డ్ రైస్ మిల్లుకి వెళ్ళి తెచ్చుకుంటామండి. ఇదైతే చాలా పొడిగా ఉంటుంది, ఫుల్ బ్లాక్ కలర్లో ఉంటుంది. ఫ్లై యాష్ వాడుకున్న ఇబ్బంది ఏమి ఉండదు, అది కూడా వాడుకోవచ్చండి. నెక్స్ట్ అయితే వరిపొట్టు అండి. ఈ 4 రకాలుగా ఎక్కువగా అవసరం ఉంటాయి ముడి సరుకులు. వీటిని మేము ఏ విధంగా మిక్స్ చేస్తామో ఒక వీడియో కూడా నెక్స్ట్ వీడియో చేస్తాను. తప్పకుండా ఈ వీడియో చూసిన తర్వాత దాన్ని కూడా చూడగలరు. చూడండి, ఇది వరిపట్టు లేదా ఊక అంటారు. ఇది కూడా ఎక్కువగా రైస్ మిల్లు దొరుకుతుంది. ఇదైతే వరిపట్టు అండి. ఇవన్నీ మనం సరిపడా అంటే ఒక సమానమైన నిష్పత్తిలో కలుపుకోవాలి. అవి ఏ విధంగా కలుపుతున్నా కూడా మీకు వీడియో చేస్తానండి తప్పకుండా. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఫస్ట్ అయితే మనకి నల్లమట్టి, తర్వాత ఇసుక మట్టి లేదా బొండు మట్టి, తర్వాత బూడిది, తర్వాత ఊక, ఈ 4 ఎక్కువ అవసరం ఉంటాయండి ఇటుక తయారు చేయడానికి. ఆ తర్వాత తయారు చేసిన ఇటుకని కాల్చడానికి మరికొన్ని ముడి సరుకులు లేదా పనిముట్లు కూడా అవసరం ఉంటాయి. అవి కూడా నెక్స్ట్ వీడియోలో చేస్తాను, తప్పకుండా చూడొచ్చు. అలాగే వీడియో కూడా తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.